విధంగా మనందరికీ తెలిసి ఈ ప్రాంతానికి సుపరిచితులు. అనేక సంవత్సరాలుగా వివిధ రంగాలలో అందరికీ చేయూతనిచ్చి భారత చట్టసభలో మేము లోకసభ సభ్యులమైన పెద్దల సభ వాళ్ళు కూడా ఇక్కడనేమో ఎమ్మెల్సీ మండలి ఉంటుంది, శాసనసభ ఉంటుంది. కానీ ఇక్కడ ఒకసారి శాసనసభలో బిల్ అయితే మండలిలో రెండుసార్లు పంపించిన తర్వాత ఆటోమేటిక్ అవుతుంది. కానీ మేము పాస్ చేసి పంపించినటువంటి ఆ బిల్లును పెద్దల సభ వారి అనుమతి అయితేనే ఈ దేశంలో అమలయ్యేటువంటి రాజ్యసభకు ప్రతినిధి వహించినటువంటి పెద్దలు గరికపాటి రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా ప్రదీప్ రావు గారు, కొండేటి శ్రీధర్ గారు, ఎస్సీ మోర్చా అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షులు, చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు, కరడు కట్టినటువంటి బీజేపీ నాయకులు, వారి శ్రేయోభిలాషులు వేదిక పైన ఆశీస్సులై ఉన్నారు. మీ ముందున్నటువంటి కార్యకర్తలందరికీ నమస్కారం.
పార్టీ పరంగా నేను ఎక్కువగా మీతో కలిసి ఉండకపోవచ్చు, కానీ తెలంగాణ ఉద్యమం కానీ లేదా నేను పనిచేసిన ఐదు సంవత్సరాలు మీ ఆశీస్సులతో ఈ ప్రాంతానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను మీకు ఎంపీగా ఉన్నాను. మరోసారి నాకు అవకాశం భారతీయ జనతా పార్టీ నన్ను గుర్తించి మళ్ళీ అభ్యర్థిగా మీ ముందుకు పంపిస్తూ ఉంది. మీ అందరి ఆశీస్సులు కోరుతా ఉన్నాను. మిత్రులారా, ఇది ఒకటే రెండు నిమిషాల్లో నేను క్లోజ్ చేస్తా.
అందరి ఆశీస్సులు కూడా మా మామగారికి కావాలి. మీ అందరి ఆశీస్సులు నాకు ఎలా నా మీద ఎలా ఉంచిరో మీరు అతనికి కూడా ఉండాలని కోరుకుంటున్నా. అలాగే మా శ్రీధర్ అన్న గారికి, మా మాజీ అధ్యక్షులు మా చిచ్చ గారికి, సీనన్న గారికి, వెంకన్న గారికి, చీకటి మహేష్ గారికి, శ్రీమన్ గారికి, ఇక అలా అందరు వెనకాల చెప్పుకుంటూ పోతే బోల్డెన్ ఉన్నాయి. ఇది చెప్పేసరికి మీరు అలసిపోతారు కాబట్టి మా అన్నలు పెద్దన్నలు అందరికీ వెనక ఉంటున్నారు కాబట్టి దీంతో పాటు ముఖ్యంగా నేను ఈ స్థాయికి రావడానికి, ఈ స్టేజ్ మీద కూర్చోవడానికి, ఈ సన్మానాలు అందుకోవడానికి ముఖ్య కారకులు ఈ మానుకోట బిడ్డలే. మా సోదరులు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉండొచ్చు, మా మిత్రులు ఉండొచ్చు, మా అక్క చెల్లెలు ఉండొచ్చు. ఈ మానుకోట ముద్దు బిడ్డలు అందరూ ఉన్నారు కాబట్టి నేను ఈడున్నా. నన్ను ఇంత ప్రోత్సహించి ఈ స్టేజ్కి రావడానికి కారణకులైన మా మానుకోట ముద్దు బిడ్డలందరికీ, అక్క చెల్లెలు, అన్నదమ్ములందరికీ, అలాగే మా మీడియా సోదరులు ఎప్పుడు నా వంటూ ఉండి నాకు ప్రోత్సహించిన మా మీడియా మిత్రులు, మా అన్నదమ్ములు అందరు నాకన్నా పెద్దవాళ్ళే, నేను చిన్నోని. ఇక్కడే కాదు, ఇప్పుడు కమిషన్లో కూడా చిన్నోనే. కాబట్టి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలన్నా. ఏది ఏమైనా నేను బిజినెస్ పరంగా సక్సెస్ అయినా, రాజకీయ పరంగా నేను సక్సెస్ అయితే.